అలాగే ఎవరిదైనా సెల్ ఫోన్ ఉంటే దాన్ని ఆపు ఆపుదల చేయండి. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సభా సాంప్రదాయం మర్యాద ఏంటంటే వెళ్ళే ముందు సెల్ ఫోన్ ఆపేసుకొని వెళ్ళాలి. మళ్ళీ బయటకు వచ్చినప్పుడు దాన్ని మళ్ళీ ఆన్ చేసుకొని వెళ్ళొచ్చు. కొంతమందికి ఆన్ చేయడం వచ్చు కానీ ఆఫ్ చేయడం రాదు. వాళ్ళు పక్కన వాళ్ళ సహాయం తీసుకొని ఆఫ్ చేయించే ప్రయత్నం చేయొచ్చు. దాంతోపాటు మనం జీవితంలో నేను నేర్చుకున్నవి, నేను పైకి రావడానికి ప్రధాన కారణమైన విషయాలు మిగతా యువ యువకులతో, ఇప్పుడు కొత్త నేటి తరం రాజకీయ నాయకులతో, ప్రజాప్రతినిధులతో నేను కాస్త వాళ్ళతో ముచ్చటించుకోదలుచుకున్న విషయం ఏంటంటే, నేను మామూలు పల్లెటూరులో పుట్టాను. మా ఇంట్లో ఎవరు చదువుకోలే, పదవ తరగతి పైన. చాలామందికి ఆశ్చర్యం కలగవచ్చు. నేను చిన్నప్పుడు మొదట మూడు కిలోమీటర్లు, తర్వాత ఆరు కిలోమీటర్లు నడిచి వెళ్ళి వీధి బడిలో చదువుకున్నా. మా బడిలో అప్పుడు సైన్ బోర్డు కూడా సరిగా లేదు. ఇసుకలో రాయించేవాడు మాస్టర్. ప్రభవ, విభవ, ప్రజోత్పత్తి, అంగీరస, శ్రీముఖ అని నక్షత్రాలన్నీ రాయించేవాళ్ళు. ఇప్పుడు నక్షత్రాలు ఎవరికి తెలియదు అనుకోండి, వాళ్ళ నక్షత్రం కూడా వాళ్ళకి తెలియదు, అసలు నక్షత్రాలు కూడా తెలియదు, మామూలు నక్షత్రాలు పైన ఉండేవాటిని చూస్తుంటారు. ఆ తర్వాత నేను బస్సు ఎక్కి నెల్లూరు పోయి చదువుకొని, తర్వాత విశాఖపట్నం వెళ్ళి అక్కడ న్యాయశాస్త్రం చదువుకొని, ఆ తర్వాత వకీలుగా ప్రాక్టీస్ చేద్దాం అనుకున్నాను. కొందరు గౌరవ న్యాయమూర్తులు కూడా ఉన్నారు ఇవాళ. బహుశా ప్రాక్టీస్ చేసి ఉంటే నేను కూడా వాళ్ళ సరసన చేరుండేవాడిని, చెప్పలేను. కాకపోయినా కనీసం న్యాయవాదిగా అయితే గ్యారెంటీగా ఉండేవాడిని. మా అమ్మ నా పదమూడో నెలలో చనిపోయింది సంవత్సరం. అప్పుడు గేదె పొడిస్తే ఈ పక్క పొడిస్తే అవతల పక్క వచ్చింది, నన్ను కింద పడేస్తుంది. మా పెద్దవాళ్ళందరూ చెప్తుంటే నేను మా అమ్మను చూడలే. నాకు జీవితంలో దురదృష్టం, నాకు కలిసి రాని విషయం ఏతుందో జీవితంలో ఒకటే ఒకటి, ఏ కొరత లేదు నాకు, మా అమ్మను చూడలేకపోవడం. మా అమ్మ మా అబ్బాయి పెద్ద వకీలు కావాలని అందరితో చెప్తుండేదని ఊర్లో వాళ్ళు నాకు తర్వాత చెప్పారు. అందుకని అమ్మ కోరిక కోసం నేను లా చదువుకున్నా. లా చదువుకున్న తర్వాత ప్రాక్టీస్ చేద్దామని జస్టిస్ పిఏ చౌదరి గారు పెద్ద ప్రముఖ న్యాయవాది అప్పుడు ఆయన, ఆయన దగ్గర ఎన్రోల్ అయ్యాను. ఎన్రోల్ అయితే ఆ ప్రాక్టీస్ చేసే అవకాశం నాకు ఇందిరాగాంధీ గారు ఇవ్వాల.
ఎమర్జెన్సీ పెట్టారు. ఆ ఎమర్జెన్సీలో లక్షలాది మంది జైళ్ళు పంపించారు, వేలాది మంది నాయకుల్ని. వాళ్ళలో నన్ను కూడా జైల్లో పెట్టారు. ఏం చేసావా అంటే జయప్రకాష్ నారాయణ పిలిచి అడిగినా ఆంధ్రప్రదేశ్కి అది నేరమని నన్ను maintenance of internal security MISA చట్టం కింద జైల్లో పెట్టారు. పదిహేడున్నర నెలల పాటు ఆ జైల్లో ఉండి బయట వచ్చాను. దాంతో రాజకీయం నేరుగా, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇందిరాగాంధీ గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఆ జైల్లో పెట్టకుండా ఉండుంటే మామూలుగా వకీలుగా ఉండేవాడినేమో, చెప్పలేము. బయటకు రాగానే పార్లమెంట్ సీటు నాకు డెబ్బై ఏడులో పోటీకి టికెట్ ఇచ్చారు. నేను ఆశ్చర్యపోయాను, నేను పార్టీ మెంబర్ కాదు, రాజకీయం అనుభవం లేదు, నాకు ఎంపీ టికెట్ ఏంటంటే అప్పుడు జయప్రకాష్ నారాయణ గారు చెప్పారట, ప్రతి రాష్ట్రంలో ఒక విద్యార్థికి లేకపోతే యువకుడికి టికెట్ ఇవ్వాలని. ఆంధ్రప్రదేశ్లో నీలం సంజీవ్ రెడ్డి గారు, తెన్నేటి విశ్వనాథ్ గారు, గౌతు లచ్చన్న గారు, జూపూడి విజ్ఞాన గారు వీళ్ళంతా సమావేశమై ఆంధ్రప్రదేశ్ నుంచి విద్యార్థి నాయకుడిగా Venkaiah Naidu కి అవకాశం ఇవ్వాలని నాకు ఒంగోలు పార్లమెంటుకి టికెట్ ఇచ్చారు. అది నేను మొదట రాజకీయ ప్రవేశం జరిగేదానికి అవకాశం. ఆ తర్వాత ఆ ఎన్నికల్లో గెలుపొందలేకపోయాం. ఒక ఆంధ్రప్రదేశ్లో నీలం సంజీవ్ రెడ్డి గారు ఒక్కరే గెలిచారు. నలభై రెండులో నలభై ఒకటి కాంగ్రెస్ గెలిచింది. దేశమంతా కాంగ్రెస్ తుడిచిపెట్టుకుపోయింది. కానీ ఆంధ్రప్రదేశ్లో దక్షిణాదిన కాంగ్రెస్ కొన్ని సీట్లు గెలుచుకుంది.